HOPE TV NEWS కి స్వాగతం. ఆముదాల వలస మండలం చినజొన్నవలస రెవెన్యూలో వంశీధార ప్రాజెక్టు నిర్వాసితుల కొరకు ప్రభుత్వం గ్రామ రైతుల నుండి భూసేకరణ చేసి నష్టపరిహారం చెల్లించింది. నిర్వాసితులకు ఇళ్లుకు కేటాయించగా మిగిలిన కొంత భూమి మిగిలి ఉండగా ఆ గ్రామస్తులు సుమారు పద్దెనిమిది సెంట్లు ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసుకున్నారు. ఆక్రమించిన ఆ స్థలం విలువ యాభై లక్షల వరకు ఉంటుంది. ఆక్రమదారుడు ఆక్రమించుకోవడంతో ఆ భూమిని నిర్వాసితులకు ఇచ్చిన వారు ఆక్రమదారుడిపై కలెక్టర్కి రిపోర్ట్ చేసి నంతవరకు గ్రామస్థాయి రెవెన్యూ అధికారి నుండి మండల స్థాయి అధికారుల వరకు ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారని తెలిసినప్పటికీ లోపాకర ఒప్పందం వల్ల వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇదిలా ఉండగా రెవెన్యూ అధికారులు అండ ఉండడంతో హెచ్చరిక బోర్డులు తీసివేసి పట్టుకెళ్లారు. అయినప్పటికీ గ్రామస్థాయి రెవెన్యూ అధికారులు మండల స్థాయి వరకు ఆయనకు ఉన్న సంబంధాల వలన మౌనంగా ఉన్నారు. రెవెన్యూ అధికారులు కొంతమందితో మాట్లాడి ఆ హెచ్చరిక బోర్డును మళ్లీ తీసివేసి కందుల పంట వేసి చుట్టూ కంచె పెట్టి ఉన్నాడు. అయినప్పటికీ రెవెన్యూ అధికారులు స్పందన లేదు. అన్ని పత్రికల్లో ఆక్రమదారుడిపై కథనాలు వచ్చినప్పటికీ విషయం తెలుసుకున్న శ్రీకాకుళం ఆర్డీఓ, తహసీల్దార్ చర్యలు చేపట్టమని ఇంతవరకు ఆక్రమదారుడి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కారణాలు లోపాయి కారణంగా ఉన్నాయి కనుక చర్యలకు వెనుకంజ వేస్తున్నారని స్థానికులు అంటున్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ దర్యాప్తు జరిపించి ప్రభుత్వ ఆస్తుల సంరక్షణలో విఫలమైన అధికారులపై, ఆక్రమణదారులపై చర్యలు చేపట్టాలి అని నిర్వాసితులు, గ్రామ ప్రజలు కోరుతున్నారు.